ఈసారి ఆంధ్రాలో ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు?
మాకు జగన్మోహన్ రెడ్డి గారే కావాలి.
జగన్మోహన్ రెడ్డి. ఎందుకని?
ఆయన వల్ల చాలా మంది స్త్రీలందరూ ముందుకే ముందడుగు వేస్తున్నారు, ధైర్యంగా ప్రతి ఒక్కటి చేయగలుగుతున్నారు.
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
ఆయన ఇచ్చిన పథకాల వల్ల చాలా మేలు జరిగింది మాకు. మాకు ఆ చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు పెన్షన్ తక్కువగా ఉండింది. ఇప్పుడు ఈయన వచ్చిన తర్వాత ఎక్కువ పెన్షన్ ఇచ్చారు.
ఉమ్, ఉమ్.
ఇంకా ముందు ముందు రోజుల్లో ఎక్కువ ఇస్తారని ఆశిస్తున్నాము.
చంద్రబాబు గారి ప్రభుత్వంలో ఎంత ఇచ్చారు పింఛను, ఇప్పుడు ఎంత ఇస్తున్నారు?
అప్పుడు రెండు వందల నుంచి స్టార్ట్ చేశారు కదండి అప్పుడు.
ఉమ్, ఉమ్,
తర్వాత ఈయన వచ్చిన తర్వాత ఇప్పుడు రెండు వేల కాడి నుంచి ఎక్కువే ఇచ్చారు. ఇప్పుడు మూడు వేలు ఇస్తున్నారు.
ఉమ్,
మాకు అన్ని సదుపాయాలుగానే ఉన్నాయి. వయసు అయిపోయినా వృద్ధులమి, పిల్లల దగ్గర పిల్లల లక్షణంగా ఉండే మేము దూరంగా భార్యాభర్తలు ఇద్దరు పెన్షన్ పెట్టుకొని అదే విధంగా సాగుతూనే
ఉమ్, ఉమ్, ఉమ్. మీరు పింఛను కావాలంటే ఆఫీస్కి వెళ్తున్నారా లేదంటే ఎవరు తెచ్చిస్తున్నారు?
ఇక్కడికి ఇంటి దగ్గరికే వస్తున్నారు. వాలంటీర్లు ఇస్తారు.
ఉమ్,
మాకు ఇంకా టిడ్కో ఇల్లు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత.
ఉమ్, ఉమ్,
సొంత ఇంటి కల తొందరగా నెరవేరాలని కోరుకుంటున్నాము.
ఉమ్,
ఆయన దయ వల్ల మేమందరం లక్షణంగా ఉన్నాము.
ఉమ్. మళ్ళీ ఈసారి జగనే కావాలంటారా లేదా?
జగన్మోహన్ రెడ్డి గారే కావాలి మాకు.
ఉమ్,
మా ఇంట్లో ఇద్దరు ఉన్నాము భార్యాభర్తలు. ఆయన ఏమో తెలుగుదేశం అంటాడు, నేనేమో జగన్మోహన్ రెడ్డి గారు అంటాం. ఉదయం లేసామంటే ఇద్దరు ఆయన వార్తలు ఏమంటే ఎంతసేపు చంద్రబాబు నాయుడు గురించి పెట్టుకుంటాడు.
ఉమ్, ఉమ్,
మేము ఆయనే మేము మనకి పెన్షన్ మొదట బాగా ఇచ్చిన ఆయన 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 అంటాడు.
ఉమ్,
నేను కాదు, జగన్మోహన్ రెడ్డి గారే. ఇప్పుడు ఆయన ముసలాయన అయిపోయాడు, ఆయనతో మనకి ఎందుకండి.
ఉమ్.
జగన్మోహన్ రెడ్డి కొర్ర ఆయన వయసులో ఉన్నాడు, అన్ని చేస్తాను. ఉన్న రోజులు ఉండనివ్వండి ఆయన్ని, తర్వాత ఆయన ఇది అయిపోతే పోతాడు, అంతేగాని మనం ఇది చేసుకోబడలేదు అని చెప్తుంటా మా వారితో.
ఓకే.
మా వారికి నాకు ఉదయం లేస్తే ఆయన వార్తలేమో అదే పెట్టుకోవాలంటాడు, సాక్షి ఇది పెట్టుకో, నేను సాక్షి పెట్టుకుంటా.
ఉమ్. ఇంట్లో పోరాడుతున్నారు జగన్ తరపు నుంచి.
ఆయన ఏమంటే నేను.
ఈసారి ఆంధ్రాలో ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు?
జగన్.
జగన్. జగన్ అనే ఎందుకు చెప్తున్నారు?
మేము చాలా ప్రయోజనం, మాకు ఇల్లు ఇచ్చాడు ఉన్నను, చేయూత వస్తుంది, మా ఆయనకు పింఛన్ వస్తుంది, మాకు బాగానే ఉంది, మంచిగా చేస్తున్నాడు.
ఆ, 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 ఆ,
కాబట్టి నెక్స్ట్ కూడా సీఎం జగనే కావాలి.
ఆ. అంటే జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేయట్లేదు, ఊరికే సంక్షేమ పథకాలు ఇస్తున్నారు అంటున్నారు.
లేదు లేదు, చాలా బాగుంది.
ఆ. ఏమేమి ఇస్తున్నారు మీకు?
మాకు చేయూత వస్తుంది,
మీ పిల్లలు ఉన్నారా?
రుణమాఫీ వస్తుంది.
ఆ,
మా పిల్లలు లేరుగా, మా మనవడికి వస్తుంది చే అమ్మఒడి.
ఆ, ఆ,
ఉన్న ఇల్లు ఇచ్చున్నారు రూపాయి లేకుండా, అంతా బాగుంది నాన్న.
ఆ, ఆ,
అంతకుముందు వాళ్ళున్న హయాంలో మేము ఒక రూపాయి ఎరగము.
ఆ.
చంద్రబాబు హయాంలో లాస్ట్కి సైకిల్ ఇస్తుంటే మా పాపకు ఒక సైకిల్ ఇమ్మని తిరిగితేనే వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళకి, పార్టీ తరపున తెలిసిన వాళ్ళకి వాళ్ళకి ఇచ్చున్నారే కానీ మేము ఏ రోజు ఎరగం.
ఉమ్, ఉమ్, ఉమ్,
రాజశేఖర రెడ్డి పుణ్యము, జగన్ పుణ్యము, ఒక రూపాయి తింటున్నాము.
ఉమ్, ఉమ్. మళ్ళీ నాకు కూడా ఏంటి నేను చేస్తా అంటున్నాడు కదా చంద్రబాబు.
ఎవరో చేతగాని వాళ్ళు వేయాల్సిందే, తినేవాళ్ళు ఎవరు వేయరు.
ఆ, ఆ.
ఈసారి మళ్ళీ జగనే కావాలంటారా?
జగనే కావాలి.
జగన్ వచ్చిన తర్వాత మహిళలకు ఏం చేశారు?
చాలా మంచి చేశాడు.
ఈసారి ఆంధ్రాలో ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు మీరు?
జగన్.
జగన్. జగన్ ఏం చేశారని జగన్ అంటున్నారు?
మాకు ఇల్లు ఇచ్చారు.
ఇల్లు ఇచ్చారు. ఇంకా?
అమ్మ ఒడి వేశారు.
అమ్మ ఒడి చేశారు.
అమ్మ ఒడి వేశారు, ఇల్లు ఇచ్చారు మాకు. మాకు తెలిసిన అదే. ఇంకేం.
మీ పిల్లలు ఏం చేస్తున్నారు?
మా అబ్బాయి, ఒక అబ్బాయి చదువుకుంటున్నాడు. ఆ అబ్బాయికి ట్యాప్ ఇచ్చారు. అంతే, మాకు ఇంకేం
టీడీపీ ప్రభుత్వంలో ఏమైనా జరిగిందా మీకు?
ఏం జరగలేదు.
ఏం జరగలేదు. మహిళలకు ఏమైనా ఇచ్చారా జగన్ గారు?
ఏమి జగన్ గారా మాకు ఇచ్చింది? జగన్ గారు వచ్చినప్పటి నుంచి మాకు ఇల్లు ఇచ్చింది, ఇల్లు ఇచ్చారు.
ఇల్లు ఇచ్చారు. ఈసారి ఆంధ్రాలో ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు మీరు?
మాకు జగనే కావాలనుకుంటున్నాం.
ఎందుకమ్మా జగన్ అని?
అంటే మాకు అన్ని చేస్తున్నాడు కదా, స్కూల్లో పిల్లలకి అన్ని, భోజనం అంతా బాగానే ఉంది. మాకు పిల్లలు చదువు కూడా బాగా చెప్తున్నారు. ఇప్పుడు ఇల్లు కూడా స్థలం ఇచ్చారు కానీ కడతా అంటున్నారు. ఈసారి ఆయన గెలిస్తే మాకు కట్టిస్తారు అనుకుంటున్నాం.
అంటే టీడీపీ ప్రభుత్వంలో ఏం చేయలేదా?
మాకేం చేయలే. ఇప్పుడు రేషన్ మేము కూడా ఇక్కడికి వస్తున్నాయి, అన్నీ బాగానే ఇస్తున్నారు. అమ్మ ఒడి అన్నీ పడుతుంది, అంతా బాగానే ఉంది మాకు.
రేషన్ బియ్యం మీకు ఇంటికి తెచ్చిస్తున్నారా?
ఆ బండి వస్తుంది ఇక్కడికి.
టీడీపీ ప్రభుత్వంలో
అక్కడ మేము అక్కడ షాప్ లో అంటే అదే రూమ్ లో ఇచ్చేవాళ్ళు, అది కూడా ఇస్తే ఇచ్చేవాళ్ళు, లేకపోతే లేదు.
పింఛన్ వస్తుందా మీ ఇంట్లో ఎవరికైనా?
మాకు మా అబ్బాయికి పింఛన్ రాలేదు సార్. ఇంకా ఒక అబ్బాయి ఉన్నాడు, మాటలు రాని అబ్బాయి, ఇంకా పింఛన్ రాలేదు. రాపిచ్చాం, వస్తుంది అంటున్నారు.
ఈసారి మళ్ళీ జగనే కావాలనుకుంటున్నారు.
ఆ జగనే కావాలనుకుంటున్నారు.
ఈసారి ఎవరు రావాలనుకుంటున్నారు ఆంధ్రప్రదేశ్లో?
జగన్ అన్నే.
జగన్ అన్న. ఎందుకని?
మాకు పింఛను పింఛన్లు ఇస్తున్నారు, పద్దెనిమిది వేలు ఇస్తున్నారు. అందుకోసం మాకు అన్నే కావాలి.
అంటే టీడీపీ ప్రభుత్వంలో ఏమీ లేదా మీకు?
మాకు ఏం లేదు సార్, ఇల్లు లేదు సార్, మాకు బాడుకున్నాము. ఈసారి మాకు ఇల్లు ఇప్పించండి సార్. మా ఆయన మిషన్ పని చేస్తాడు, ఆయన చేయలేకున్నాడు పాపం పెద్ద ఆయన.
చేతి కుట్టి వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారు, ఇచ్చారా మీ ఆయనకి?
ఆయన రాపించుకోలేదు సార్.
చేతి కుట్టి రాపించుకోలేదు.
నేను బీడీ పని చేసుకుంటాను ఇంట్లో,
మీకేమైనా వస్తున్నాయా పథకాలు?
ఏం రాదు. పద్దెనిమిది వేలే మాకు.
పద్దెనిమిది వేలు ఒకటి వస్తుంది. సరే, ఈసారి మళ్ళీ జగనే కావాలా?
మాకు జగనే సార్. మాకు ఇల్లు రాపించండి సార్, ఇల్లు లేదు.
ఈసారి సీఎం ఎవరు కావాలనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు అయితేనే బెటర్ అనుకుంటున్నా.
ఎందుకని?
అంటే ఇప్పుడు జగన్ వచ్చిన తర్వాత రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్ని చా- చాలా స్ట్రిక్ట్ గా ఉన్నాయి. అంటే దొరకాల్సిన వాళ్ళకి ఏమి దొరకట్లేదు, అన్ని ఉన్న వాళ్ళకే దొరుకుతున్నాయి.
అదేంది, అర్హత ఉన్న వాళ్ళకి అందరికీ నేను ఇస్తున్నా అన్నారు.
అంతే. అది అర్హత ఉన్న వాళ్ళకి ఎవరికి ఏది దొరకటం లేదు. అర్హత అంటే ఇప్పుడు ఉన్న వాళ్ళందరికీ ఇక్కడ ఇల్లు ఉన్నాయి, వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఒక్కొక్క ఇల్లు ఉంది. మేము రెంట్ కొంటున్నాం.
ఇక్కడ ఉంటున్నారు. లేని వాళ్ళకి ఇల్లు ఎక్కడ ఇస్తున్నారు? అది కదా ఫస్ట్ కనుక్కోవాల్సి వస్తుంది. లేని వాళ్ళకే, ఉన్న వాళ్ళకే ఇల్లు ఇచ్చున్నారు, లేని వాళ్ళకైతే ఏమీ లేదు. ఉన్న వాళ్ళకే అమ్మఒడి పడుతుంది, లేని వాళ్ళకి అమ్మఒడి పడట్లేదు.
అదేంటి?
అవును, మాకు పడింది కూడా మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయింది. రేషన్ కార్డు రిటర్న్ వెళ్ళిపోయింది, మాకు రాలేదు అమ్మఒడి, కట్ చేసుకున్నారు వాళ్ళే.
అమ్మఒడి పడి రిటర్న్ పోయిందా? అదెట్లా?
మాకు అసలు అకౌంటే లేని అకౌంట్ లో పడింది అది. బ్లాక్ చే అడిగాము, మాకు సంబంధం లేదు అని చెప్పారు.
మరి మీరు సచివాలయంలో వెళ్ళి కనుక్కున్నారా? ఏమన్నారు?
అకౌంటే లేని అకౌంట్ లో పడింది, బ్లాక్ చేసిన అకౌంట్ లో పడింది. మా పిల్ల నాకైతే అసలు రేషన్ కార్డే లేదు. మా బాబుకి తమ్ము పడితే గానీ నాకు రేషన్ కార్డు రాదంట. మా బాబుకి ఎప్పుడు తమ్ము పడాలి, నాకు రేషన్ కార్డు ఎప్పుడు రావాలి? అది ఏమి రూల్ అసలు?
ఇల్లు లేదు, ఏం లేదు.
ఆ ఐదేళ్ళైంది నేను బియ్యం తీసుకొని. ఏం రూల్స్ ఇవి, ఏం రెగ్యులేషన్స్ ఇవి? అస్సలు వీళ్ళ పరిపాలనే బాగలేదు, బాగాలేదు, అస్సలు బాగలేదు.
బాగాలేదు.
అసలు ఏది పట్టించుకోవట్లేదు. కనీసం సచివాలయం వాలంటీర్లు ఒక్కరు సమాధానం కరెక్ట్ గా చెప్పరు.
సచివాలయం మొత్తం ఒక్క సమాధానం చెప్పరు.
మాకేం తెలుసు, మాకు సంబంధం లేదు, మాకేం తెలుసు, మాకు సంబంధం లేదు.
సంబంధం లేదు, మాకు సంబంధం లేదు.
వాళ్ళు చెప్పారు, మేము చేస్తున్నాం అంతే. అది ఏమన్నా రూలా?
మరి మీ నియోజకవర్గ ఎమ్మెల్యేలకు పోయి కంప్లైంట్ ఇవ్వలేదా?
అది ఇచ్చాం ఇచ్చాం అన్ని ఇచ్చాం, అయిపోయింది.
ఎవరికి ఇచ్చాం, అందరికి ఇచ్చాం నాయన, ఎవరు మాట్లాడటం లేదు.
వీళ్ళకి మారర్లే అని వదిలేసుకున్నాం. ఇంకేం చేస్తాం, మా కష్టానికి పోదు, మాకు పోదు.
కష్టం చేసుకుంటే టిఫిన్ అంగడి పెట్టుకోవాలా బతకాలి, మేము చీరల
అది
ఓకే.
మాకు ఇల్లు ఇల్లు రాయించుకోవాలంటే రేషన్ కార్డు కావాలి.
అంగడి పెట్టుకోవాలా బతకాలా.
అవును.
ప్రతిదీ రేషన్ కార్డుకి సంబంధించింది. మా బాబుకి తంబడితే గానీ నాకు రేషన్ కార్డు రాదు అని ఇదేమి రూల్ అది? సరే, మ్యారేజ్ సర్టిఫికేట్ కావాలన్న రేషన్ కార్డుకి అవన్నీ తిరిగి చేయించుకున్న తర్వాత మళ్ళీ మీ మాట చెప్తున్నారు, బాబుకి రేషన్ దమ్ము పడితే నీకు రేషన్ కార్డు వస్తుంది అని. మా బాబుకు పదేళ్ళ దాకా తమ్ము పడదు, తర్వాత రేషన్ కార్డు ఇవ్వరా? ఎక్కడ రూల్స్ ఉంది?
మీ సమస్య ఎవరు అసలు తీసుకోవట్లేదా?
తీసుకోవట్లేదు. అదే చెప్తున్నారు. సచివాలయంకి వెళ్ళినా, వాలంటీర్లు అడిగినా, ఎవరిని అడిగినా అదే సమాధానం చెప్తున్నారు.
కంప్లైంట్ ఇచ్చే నెంబర్ ఉంది కదా, టోల్ ఫ్రీ నెంబరు,
అన్ని అయిపోయిందండి. మున్సిపాలిటీ ఆఫీస్ ఆఫీస్కి కూడా వెళ్ళాం మేము, అన్ని అయిపోయింది.
ఎక్కడ మీకు న్యాయం జరగల?
లేదు అసలు ఉంటే కదా న్యాయం జరగడానికి, న్యాయం అనేది లేదు ఇక్కడ. అందరికి ఉన్న వాళ్ళకైతే ఇల్లులు ఇచ్చున్నారు. వాళ్ళకి ఒక్కొక్కరికి రెండు వేసి ఇల్లులు ఉన్నాయి ఇక్కడ నెల్లూరులో, వాళ్ళు ఇక్కడ రెంట్కి ఇచ్చున్నారు. మేము రెంట్ రెంట్ ఇంట్లో ఉంటున్నాం.
సొంత ఇళ్ళే ఎక్కువ, ఈడ బాడిగిళ్ళోళ్ళు తక్కువ.
ఏం పరిపాలన అండి, మార్పే కోరుతున్నాం.
ఓకే, ఈసారి మార్పు కోరుతున్నారు.
Please subscribe dot news.